ఇప్పటికే భారీగా దెబ్బతింది. ఒకటి, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఓటమి చిన్నదే, వాస్తవంగా 2% ఓట్లే.
హ్మ్. అవును.
కానీ ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల ఓటమి భారత రాష్ట్ర సమితి అని పేరు మార్చుకున్న దౌర్భాగ్యం దాన్ని వెంటాడింది.
హ్మ్.
0, ఒక్కటంటే ఒక్క సీటు రాల.
హ్మ్. హ్మ్.
8 కాంగ్రెస్, 8 బీజేపీ, 1 ఎంఐఎం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అసలు నామమాత్రం కాదు కదా, అసలు సోదిలో లేకుండా పోయారు, థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్ అంటే ఇక ఆత్మవిమర్శ చేసుకోవడం కాదు, పూర్తిగా ప్రక్షాళన చేసుకోవాల్సినటువంటి దశ.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితి, స్థానిక ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అక్కడ బీజేపీ గెలుచుకుంటూ వస్తుంది.
హ్మ్.
ఓవరాల్గా సిచ్యుయేషన్ చూసుకుంటే జనం బీఆర్ఎస్ని చూశారు, విసిగెత్తిపోయారు. ఈ కుటుంబ పాలన, ఈ వ్యవహారాల మీద లంచాలు, అవినీతి వీటికి విరక్తి చెందారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ని అనుకున్నారు, వీళ్ళేమో బెదిరించి మరీ డబ్బులు వసూలు చేస్తుండే అక్కడ, దాంతో అక్కడ విరక్తి చెందుతున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఈ హైడ్రా లాంటి వాటితో మధ్యతరగతి నెత్తిన గుణపాలు దించుతున్నారు, రియల్ ఎస్టేట్లు నాశనం చేస్తున్నారు, ఓవరాల్గా కొట్టుకుపోతుంది.
హ్మ్.
ఈ పరిణామం వచ్చేటప్పుడు కాంగ్రెస్ పార్టీకి మైనస్ అవుతుంది. ఇలాంటి దశలో బీఆర్ఎస్ ఎదగాలి అంటే బాధ్యతాయుతంగా వెళ్ళాలి.
హ్మ్.
మేము రేపు వస్తే లంచాలు లేని పాలన తెస్తాం, ఇలా కుటుంబ పాలన ఉండదు, ఇట్లాంటి కాన్సెప్ట్కి వెళ్ళాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ చెప్పి వెళ్ళేటటువంటి సిచ్యుయేషన్ లోపు భారతీయ జనతా పార్టీ ఎదిగిపోతుంది.
హ్మ్.
జాతీయ స్థాయిలో మోడీ ఇమేజ్ కావచ్చు, తెలంగాణలో కూడా క్రమంగా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. అవును. <clears throat> పెరుగుతుంది.
రేపు హైదరాబాద్